పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ నిర్మించిన సినిమా Mirai. తేజ సజ్జా, రితికా నాయక్ హీరో హీరోయిన్స్గా నటించారు. ప్రముఖ సినిమాటోగ్రాఫర్ కార్తిక్ ఘట్టమనేని ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. శ్రియా శరణ్, మంచు మనోజ్, జగపతి బాబు, జయరాం, అలాగే తిరుమల కిషోర్, వెంకటేష్ మహా, గెటప్ సీను కీలక పాత్రలు చేశారు. సెప్టెంబర్ పన్నెండవ తేదీన పాన్ ఇండియా రేంజ్ మూవీగా రిలీజ్ అయింది Mirai. ఇక ఈ సినిమాకి గౌరహరి సంగీతాన్ని ఇచ్చారు. కార్తిక్ ఘట్టమనేని డైరెక్షన్స్తో పాటు సినిమాటోగ్రఫీ బాధ్యతలు చూశారు. ఎడిటింగ్ శ్రీకర్ ప్రసాద్, డైలాగ్స్ మణిబాబు కర్ణం, ప్రొడక్షన్ డిజైనర్గా నాగేంద్ర తంగల వ్యవహరించారు. ఇక నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్, ప్రచార కార్యక్రమాలు కలిపి సుమారు అరవై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ ఈ సినిమాకైనట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ప్రేక్షకులకు సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ కోసం ఎక్కడా తగ్గకుండా నిర్మాత విశ్వప్రసాద్ ఈ సినిమా కోసం ఖర్చు చేశారు. తెరపై స్పష్టంగా కనిపించింది అంతా కూడా. ఇక theatrical audio, satellite, O T T rights కింద కూడా Mirai సినిమాకి సూపర్గా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఇక Mirai వసూళ్లు పరిశీలిస్తే రెండు రోజులకి ప్రపంచవ్యాప్తంగా యాభై ఐదు కోట్ల వసూళ్లు తీసుకువచ్చింది. మూడు రోజులకి ఎనభై ఒక్క కోట్లు, నాలుగు రోజులకి తొంభై ఒక్క కోట్ల వసూళ్లు వచ్చాయి. ఐదు రోజులకి వంద కోట్ల వసూళ్ల మార్కు దాటింది. ఇక ఏడు రోజులకి నూట పన్నెండు కోట్లు, ఎనిమిది రోజులకి నూట పంతొమ్మిది కోట్లు, తొమ్మిది రోజులకి నూట ఇరవై మూడు కోట్ల వసూళ్లు దాటాయి. ఇక పదకొండు రోజులకి సినిమా మొత్తం నూట ముప్పై కోట్ల వసూళ్ల మార్కు దాటింది. ఓవర్సీస్లో కూడా దుమ్ము రేపుతోంది cinema. Two point six million డాలర్ల మార్కు దాటింది వసూళ్ల పరంగా. ఇక టికెట్ సేల్లో కూడా one point seven five million ticket sale అయితే ఇప్పటివరకు జరిగింది ఈ సినిమాకి. ఇక సినిమా స్టోరీ వైజ్ చూస్తే సామ్రాట్ అశోక్ కళింగ యుద్ధం గెలిచాక జరిగిన విధ్వంసాన్ని తలుచుకుని పశ్చాత్తాపడతాడు. ఆ వినాశనానికి తనలోని దైవశక్తి కారణమని భావించి ఆ శక్తిని తొమ్మిది గ్రంథాల్లో నిక్షిప్తం చేసి వాటి రక్షణ బాధ్యతని తొమ్మిది మంది యోధుల చేతుల్లో పెడతాడు. కొన్ని శతాబ్దాల తర్వాత ఆ గ్రంథాలపై దుష్టశక్తి మహావీర్ లామా మంచు మనోజ్ కన్నుపడుతుంది. తనకున్న తంత్రశక్తులతో ప్రపంచంలోని వివిధ ప్రదేశాల్లో ఉన్న ఎనిమిది మహిమాన్విత గ్రంథాల్ని దానికి రక్షణగా ఉన్న యోధుల్ని తొదముట్టించి హస్తగతం చేసుకుంటాడు. అయితే అతను కోరుకున్నట్టుగా అమరత్వాన్ని సాధించి ప్రపంచాన్ని శాసించే శక్తిగా ఎదగాలంటే తొమ్మిదో గ్రంథం అవసరమవుతుంది. కానీ అమరత్వానికి సంబంధించి ఆ గ్రంథాన్ని సొంతం చేసుకోవడం అంత తేలికైన కాదు. ఎందుకంటే దానికి రక్షణగా ఉండేది అంబిక శ్రియ. మహావీర్ రూపంలో ప్రపంచానికి ఎదురుకానున్న ముప్పుని ముందే జ్ఞానదృష్టితో చూసిన అంబిక అతన్ని ఎదుర్కొనేందుకు తనకు పుట్టిన బిడ్డ వేద తేజ సజ్జాని పసికందుగా ఉన్నప్పుడే దూరం చేసుకుంటుంది. ఆ తర్వాత ఏమైంది? అనాథగా వివిధ ప్రాంతాల్లో పెరిగిన వేద తన బాధ్యతను, తల్లి ఆశయాన్ని ఎలా తెలుసుకుంటాడు? మహావీర్ లామా నుంచి ప్రపంచానికి ఎదుర్కానున్న ముప్పుని తప్పించేందుకు అతను ఏం చేశాడు? అతనికి రాముడు సృష్టించిన Mirai అస్త్రం ఎందుకు అవసరమైంది? చివరికి యుద్ధంలో ఎవరు గెలిచారు అన్నది వెండితెరపై చూడాల్సిందే.